Hello అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే రైతుల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మనకు ఆర్బీఐ వచ్చేసి రైతులకు సంబంధించి మంచి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదొక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, పెన్షన్ ఇంకా పీఎఫ్కి రిలేటెడ్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఆర్బీఐ వచ్చేసి రైతులకు మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో మనకు అగ్రికల్చర్ లోన్ లిమిట్ ఏదైతే ఉందో అదైతే ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ఇదొకింత మంచి అప్డేట్ అనే అనుకోవాలి. సో ప్రీవియస్గా చూసుకున్నట్లయితే మనకు ఈ లోన్ లిమిట్ వచ్చేసి 1.6 ల్యాక్స్ అయితే ఉండేది. సో ఇప్పుడు అది ఇంక్రీజ్ చేసి మనకు 2 ల్యాక్స్ అయితే పెంచడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ అంటే జనవరి 1 నుంచి అయితే అమల్లోకి రానుంది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ఆర్బీఐ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో అంతేకాకుండా ప్రతి ఒక్క రైతులందరికీ తెలిసేలా కూడా అన్ని విధాలుగా ప్రచారం కూడా చేయాలనేసి ఆర్బీఐ అయితే ఆదేశించడం జరిగింది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఒక్క రైతులకైతే ఐడియా వస్తుంది కదా అండి. సో that వాళ్ళకు చాలా వరకు హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇంకొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి ఆర్బీఐ. అదేంటి అనేది కూడా చూసేద్దాం. సో ఈ లోన్ లిమిట్ వచ్చేసి మనకు ఓన్లీ ల్యాండ్ ఉన్న వాళ్ళకే వస్తుందా, లేకపోతే వేరే వాళ్ళకు కూడా వస్తుందా, పంట భూమి వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళకు కూడా వర్తిస్తుందా అంటే వ్యవసాయ అనుబంధ పనులు చేపట్టే వారికి కూడా ఈ పెంపుదల అయితే వర్తిస్తుందండి. సో ఆర్బీఐ అయితే ఇది కూడా పేర్కొనడం జరిగింది. 2004లో ఈ లోన్ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు ఓన్లీ 10,000 అయితే ఉండేదండి. సో ఇప్పుడు 20 ఇయర్స్లో చూసుకున్నట్లయితే మనకు 20 టైమ్స్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో 2 ల్యాక్స్ అయితే అవ్వడం జరిగింది. సో మనకు ప్రతి ఒక్క ఇయర్ అయితే ఈ లిమిట్ అయితే పెంచుతూనే వస్తున్నారు మనకు ఆర్బీఐ అయితే. సో ఇది రైతులకైతే చాలా వరకు హెల్ప్ఫుల్ అవుతుందండి. సో మరి ఈ లిమిట్ వచ్చేసి, ఈ లోన్ వచ్చేసి మనకు ఓన్లీ ఎవరికైతే వ్యవసాయం ఉందో వాళ్ళకే ఇస్తారా, లేకపోతే కౌలు రైతులకు కూడా ఇస్తారా అంటే కౌలు రైతులకు కూడా మనకు ఈ లోన్ అయితే అప్లై అవుతుందండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎవరైతే కౌలు రైతులు ఉంటారో సో వాళ్ళను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎలాంటి పూచీకత్తు అడగకుండానే పంటల సాగుకైతే లోన్ ఇవ్వాలని ఆర్బీఐ అయితే ఆల్రెడీ ఇప్పటికే చాలాసార్లు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. కాకపోతే కొన్ని బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో సో ఎలాంటి తాకట్టు లేకుండా మనకు లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం లేదు. సో ఈ ప్రాబ్లం అయితే ఉండకూడదన్న ఉద్దేశంతోనే వాళ్ళు మళ్ళీ బయట అధిక వడ్డీకి లోన్స్ కూడా తీసుకురావద్దన్న ఉద్దేశంతోనే వాళ్లకు హెల్ప్ఫుల్ అవ్వాలనేసి కౌలు రైతులకు కూడా ఈ లోన్ అయితే మనకు అప్లై చేయడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇప్పుడు కౌలు రైతులకు కూడా ఎలాంటి తాకట్టు లేకుండానే ఈ లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి ఆర్బీఐ నుంచి. సో మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ నుంచి అయితే ఇది అమల్లోకి రానుంది. సో 1.6 నుంచి 2 ల్యాక్స్ అయితే పెంచడం జరిగింది. సో this is the information అండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేశాను. సో బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Do like and subscribe.